ముస్లింల పవిత్ర మాసం రంజాన్. ఇటువంటి మాసంలో ముస్లింల ప్రత్యేక ప్రార్థనలు ఎంతో పవిత్రంగా జరుపుకుంటారని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. పట్టణంలోని ఇందిరా విజ్ఞాన భవన్లో ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, భక్తిభావంతో ఎంతో కఠోర దీక్షతో ఈ నెల రోజులు చేస్తారని, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, జిల్లా collector Swapnik Dinakar Pundrak, S P K V Maheshwar Reddy, joint collector Farman Ahmed Khan, R D O Sai Pratyusha, municipal commissioner Prasadarao, minority సంఘం అధ్యక్షులు మరియు ముస్లిం సోదరులు, స్థానిక యువకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। ऐ मौला कायनात, ऐ अल्लाह, तेरा शुक्र है, तेरा तेरा करम है।
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించడం ముస్లిం సోదరులకు ఒక
الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. أشهد أن لا إله إلا الله. أشهد أن محمدا.